నమస్కారం, నా పేరు మేళ్ల సాయి కుమార్ ముదిరాజ్, మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఎర్రగుంటపల్లి ప్రధాన కార్యదర్శిని. మరి ఈ సందర్భంగా ఈ మీడియా ముఖంగా నేను తెలియపరచుకున్నది ఏమంటే, ఈ నగదు రూపంలో సొసైటీలలో అకౌంట్లలో మన నగదు రూపంలో చేప పిల్లల కొరకు అమౌంట్ జమ చేస్తే ఆ రైతు దగ్గరుండి చేప పిల్లల నాణ్యత పర్యవేక్షించి మంచేదో చెడుదో చూసుకొని తెచ్చుకుంటాడు. మరి ఈ మధ్యంత దళారుల వ్యవస్థని రద్దు చేసి తక్షణమే మరి ప్రభుత్వం ఏదైతే ఉందో తక్షణమే ఈ యొక్క ఈ మీడియేటర్ల వ్యవస్థని, ఈ కాంట్రాక్టర్ల వ్యవస్థను రద్దు చేసి డైరెక్ట్ సొసైటీ అకౌంట్లలో మన నగదు జమ చేస్తే ఆ సొసైటీలకు, అన్ని సొసైటీలకు కూడా లాభదాయకంగా మరి ముందుకెళ్లే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు వీళ్ళు దళారీ వ్యవస్థలు కమిషన్ల ఆశకు కకృతి పడి నాణ్యత లేని పిల్లలు ఇచ్చి సొసైటీల మీద భారం మోపుతున్నారు. మరి ఈరోజు చెరువులలో చూసుకుంటే పరిస్థితి ఎట్లా ఉందంటే అవి తోక కప్పలో తెలుస్తలేవు, తోక చేప పిల్లలో తెలియని పరిస్థితి ఉన్నది. మరి వాళ్ళు హెక్టార్కి ఎన్ని వేల పిల్లలు ఇస్తున్నారు, మరి మనకి ఇచ్చేదంతా కూడా ఎలాంటి సమాచారం లేకుండా నైట్ నైటే బండ్లు తీసుకొస్తున్నారు, చెర్లలో డంపింగ్ చేసిపోతున్నారు. వాళ్ళకు తోడు ఈ ప్రభుత్వ అధికారులు కూడా అట్లనే వాళ్ళకు మద్దతుగా వ్యవహరిస్తున్నారు. మరి ఈ 4-5 సంవత్సరాలకెళ్ళి ఈ రెండు పర్యాయాలు కూడా ఒక్క 10 రూపాయల రెవెన్యూ కూడా చేపల మీద వచ్చింది లేదు. సొసైటీలు ఈ మధ్య దళారీ వ్యవస్థల వల్ల చాలా నష్టపోతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఈ మధ్య వ్యవస్థకి అడ్డుకట్ట వేసి తక్షణమే సొసైటీల కరెంట్ అకౌంట్లు ఓపెన్ చేపించి కరెంట్ అకౌంట్లలో మన నగదు జమ చేస్తే సొసైటీలు బలోపేతం అవుతాయి, ప్లస్ రైతులు కూడా బాగుపడే అవకాశాలు ఉంటాయని చెప్పేసి సభాముఖంగా తెలియపరిచేస్తున్నారు.